పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రేమ గల ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనము ఐదవ తపస్కాల ఆదివారంలోనికి ప్రవేశించి ఉన్నాం. ఈనాటి దివ్య పఠనాల్ని పరిశీలించి చూసినట్లయితే మొదటి పఠనము యెషయా గ్రంథము 43 అధ్యాయము పవిత్ర వచనములు 16 నుండి 21 వరకు. రెండో పఠనాన్ని పునీత చిన్నప్ప గారు ఫిలిప్పీలకు రాసిన లేఖ 3వ అధ్యాయము 8వ వచనం నుండి 14వ వచనం వరకును, పవిత్ర సువిశేష పఠనాన్ని పునీత యోహాను గారు రాసిన సువిశేషము 8వ అధ్యాయము 1 నుండి 11 వచనాలని మనము ధ్యానిస్తూ ఉన్నాము. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనము ఒక కొత్త విషయాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. క్రీస్తులో నూతన జీవితం అనే అంశం మీద ధ్యానిస్తూ ఉన్నాం. ప్రస్తుతానికి మనము పవిత్ర వారానికి చేరువలో ఉన్నాం. ఈ పవిత్ర వారానికి ఒక వారం దూరంలో మాత్రమే ఉన్నాం. ఈ పవిత్ర వారంలో క్రీస్తు ప్రభు యొక్క శ్రమలను, మరణమును, ఉత్థానము ద్వారా దేవుని యొక్క ప్రేమను ధ్యానిస్తూ ఉంటాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ తపస్కాలంలో ప్రత్యేకంగా దేవుని సాన్నిధ్యాన్ని, ఆయన ప్రేమను అనుభవిస్తూ ఉంటాం. మనం చేయవలసిందల్లా మనల్ని మనం మార్చుకొని దైవ చిత్తానికి అనుగుణంగా జీవించడానికి ప్రయత్నం చేయాలి. ఆయన యందు మన బలహీనతలను అంగీకరించి ఆయన మాత్రమే మన రక్షణ కర్త అని ఒక గొప్ప విశ్వాసాన్ని కలిగి జీవించాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ తపస్కాలము ఒక ఆనందకరమైన కాలం. ఎందుకంటే క్రీస్తు ఉత్థాన మహిమలో, ఆనందంలో, ఆశీర్వాదంలో భాగస్థులం అవటానికి మనల్ని మనము సిద్ధపరచుకునేటువంటి కాలము ఇదే మన కృపాకాలం. మనం ఎంతటి పాపాత్ములమైనప్పటికీ కూడా ప్రభు మనల్ని క్షమించడానికి సిద్ధంగా ఉన్నారు కనుక అందుకు ఉదాహరణగా ఈనాటి సువిశేషంలో విన్నట్లుగా వ్యభిచారంలో పట్టుబడినటువంటి ఒక స్త్రీని ప్రభువు తన చెంతకు తీసుకుని వచ్చినా సరే ఆమెని మన్నించి సంపూర్ణంగా క్షమించడమే కాకుండా ఇక ముందు నువ్వు పాపము చేయకు అని ప్రభువు శుతిమెత్తగా హెచ్చరిస్తున్నారు. ప్రియా సహోదరి సహోదరులారా, ఈనాటి మొదటి పఠనాన్ని మనము పరిశీలించి చూసినట్లయితే దేవుడైన యావే ప్రభు ఇజ్రాయేల్ ప్రజలకు చేసిన మరి కార్యాలను ఒకసారి మననం చేసుకుంటూ ఉన్నాం. ఆయన చూపినటువంటి ప్రేమను చూస్తూ ఉన్నాం. మోషే నాయకత్వంలో వారిని వాగ్దత్త భూమి వైపు నడిపించడానికి ఆయన ఎర్ర సముద్రాన్ని చీల్చి రహదారిని ఏర్పాటు చేసి అదే రహదారి మీద ఫరో సైన్యాన్ని నాశనము చేసినటువంటి మరి తండ్రి దేవుణ్ణి మనము ధ్యానిస్తూ ఉన్నాం. ఈజిప్ట్ బానిసత్వం నుండి కాపాడటంలోనూ పాపంలో నుండి పడిన ప్రతిసారి ఈ ప్రజలను సరిచేసుకుంటూ వస్తూ ఉన్నారు తండ్రి దేవుడు. ప్రియ సహోదరి సహోదరులారా, అయితే ఈ మనుషులు గతాన్ని చూడకుండా ముందుకు సాగిపోవాలని యెషయా ప్రవక్త ద్వారా మనకు తెలియచేస్తూ ఉన్నారు. గతం ఎప్పుడు కూడా మన మనసులను మూసివేసి ప్రస్తుత పరిస్థితుల నుండి దూరంగా నెట్టివేస్తూ ఉన్నది కాబట్టి, ప్రస్తుతం ఉన్నది ఉన్నట్లుగా చూడకుండా చేస్తుంది కాబట్టి, అందుకే ప్రభు ఇలా చెప్తూ ఉన్నారు, మీరు పూర్వపు సంగతులను జ్ఞప్తికి తెచ్చుకోనక్కర్లేదు, పాత సంగతులను తలుచుకోనక్కర్లేదని యెషయా ప్రవక్త 43వ అధ్యాయం 18వ వచనంలో మనల్ని సుతిమెత్తగా హెచ్చరిస్తున్నారు. ఇప్పుడు నేనొక నూతన కార్యము చేసేదనని యెషయా గ్రంథము 43 అధ్యాయము 19వ వచనంలో ప్రభు వాగ్దానం చేస్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, అంటే దేవుడు ఎప్పుడు కూడా మన కోసం ఒక నూతన తత్వాన్ని సృష్టిస్తూ ఉంటారు, నూతన అవకాశాల్ని కల్పిస్తూ ఉంటారు అని మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి ఆయన జాలిగల దయగల వాడు అని మనము మన మనస్సులో స్థిరపరచుకోవాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక రెండో పఠనం విషయంలోకి మనం వచ్చినట్లయితే పునీత పౌలు గారు ఫిలిప్పీలకు రాసిన లేఖలో కూడా గతం నుండి బయటపడాలని తెలియచేస్తూ ఉన్నారు. పౌలు గారు క్రీస్తును మాత్రమే పరిగణిస్తున్నారు, మిగతా వాటన్నిటిని ముఖ్యంగా గతాన్ని చెత్తగా భావిస్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, అందుకు మనకొక గోల్ అంటే ఒక లక్ష్యం ఉండాలని పౌలు గారు మనకు తెలియచేస్తున్నారు. ఆ లక్ష్యం ఎవరు? క్రీస్తు ప్రభువే అయి ఉండాలి. అది నీకు కానీ, నీ కుటుంబానికి కానీ, నీ బిడ్డలకు కానీ, నీ సంఘానికి కానీ, యావత్ క్రైస్తవ లోకానికి కూడా ఆ లక్ష్యము క్రీస్తు ప్రభువే అయి ఉండాలని పౌలు గారు మనకు తెలియచేస్తూ ఉన్నారు. నా ప్రభు యేసు క్రీస్తును గూర్చిన జ్ఞానం కోసం నేను సమస్తమును పూర్తి నష్టముగానే పరిగణిస్తున్నాను. ఆయన కొరకై నేను సమస్తమును విడనాడుతుని. క్రీస్తుని తెలుసుకున్న వలనని ఆయన పునరుత్థాన ప్రభావమును అనుభవించాలని నా వాంఛ అని ఫిలిప్పీలకు రాసిన లేఖ 33వ అధ్యాయం 8-10 వచనాల్లో పౌలు గారు మరి తన మనస్ఫూర్తిగా పలుకుతూ ఉన్నారు. పౌలు యొక్క సంపూర్ణతను, పరిపూర్ణతను వెతకడంలో ఒక పరిశీలన వలె ధర్మశాస్త్రాన్ని విధేయించాడు. కానీ చివరకు క్రీస్తులో తన పరిపూర్ణతను కనుక్కున్నాడు. అప్పుడు క్రీస్తుకై సమస్తమును విడనాడటానికి, క్రీస్తును పొందడం కోసం, అంటే క్రీస్తు కోసం జ్ఞానం కలిగి ఉండటం మాత్రమే కాకుండా క్రీస్తుతో వ్యక్తిగత అనుభూతి కలిగి ఉండటం. క్రీస్తుతో వ్యక్తిగత అనుభూతిని పొందినప్పుడు మన శ్రమలన్నీ కూడా ఆశీర్వాదాలుగా మారతాయని పౌలు గారు చెప్తూ ఉన్నారు. ఒక పాపాత్ముడిగా మనల్ని ప్రభువు అనేక వందల వేల లక్షల సార్లు మన్నిస్తూ ఉన్నారు. నూతన జీవితాన్ని ఇస్తూ ఉన్నప్పుడు మనము మన తోటి వారి పట్ల కూడా అదే భావాన్ని కలిగి వారిని మన్నిస్తూ ఉండాలి. ప్రభు చెప్తున్నారు, ఎన్నిసార్లు మన్నించాలని ప్రభువుని అడిగినప్పుడు 7 డెబ్బది 7 సార్లు అని ప్రభు స్పష్టమైన ఆదేశాలను మనకి ఇస్తున్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, కనుక ఈ యొక్క మన్నింపు అనేది ప్రతి ఒక్కరు కూడా పాటించాలి. అదే నిజమైన మరి తపస్కాలంగా మనకి ఆశీర్వాదాన్ని తీసుకొస్తుంది. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ సువార్త పఠనాలను విన్న తర్వాత మనల్ని మనం ఒక్కసారి ప్రశ్నించుకుందాం. తండ్రి యావే దేవుడు మనకు గతంలో ఎన్నో మేలులు చేశాడు. అలాగే మన కొరకు ప్రతి క్షణం నూతనత్వాన్ని సృష్టిస్తున్నాడని మనం విశ్వసిస్తున్నామా? ఒకసారి ప్రశ్నించుకుందాం. అలాగే ఆ తండ్రి దేవుడు సృష్టించినటువంటి ఆ నూతనత్వంలోని క్రీస్తులో మనం జీవించడం, మన జీవితం అదే అని మనం విశ్వసిస్తున్నామా? ఆ విశ్వాసం మనకున్నదా? ప్రశ్నించుకుందాం. ఆ క్రీస్తు కొరకు సమస్తమును విడనాటుకు మనం సిద్ధంగా ఉన్నామా? ఇక నాలుగో ప్రశ్న, పౌలు వలె క్రీస్తు ఉత్థానంలో పునరుత్థానంలో ప్రభావాన్ని అనుభవించడానికి ఒక కోరికను మనం కలిగి ఉన్నామా? ప్రశ్నించుకుందాం. ఇవన్నీ కూడా సమాధానాలు మనం ఎత్తుక్కున్నట్లయితే మన జీవితం ఏ వైపుకు ప్రయాణిస్తుందో మనము నిర్ణయించుకోవచ్చు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇకపోతే ఈనాటి సువిశేష పఠనాన్ని మనం ధ్యానించినట్లయితే మరి పర్ణశాలల పండుగకు క్రీస్తు ప్రభు యెరూషలేముకు వెళ్తూ ఉన్నాడు. యేసు ఒలీవు పర్వతానికి వెళ్ళగా మరి తెల్లవారగానే దేవాలయానికి రాగా ప్రజలు ఆయనకు వద్దకు వస్తూ ఉన్నారు. ఆయన వారికి కూర్చుండి బోధిస్తూ ఉంటే మరి ఈ పరిసయ్యులు ధర్మశాస్త్ర బోధకులు వ్యభిచారంలో పట్టుబడినటువంటి ఒక స్త్రీని మరి యేసు చెంతకు తీసుకువచ్చి ఆ అందరి ఎదుట నిలబెట్టి ఆమెపై తీర్పు విధించమని లేదా తన అభిప్రాయమైన చెప్పమని అడుగుతున్నట్లుగా యోహాను శుభవార్త 8వ అధ్యాయం 1-11 వచనాలు మనం చూస్తున్నాం. ఇటువంటి స్త్రీలను రాళ్లతో కొట్టి చంపాలని మోషే ధర్మశాస్త్రం ఆజ్ఞాపిస్తుందని వారు గుర్తు చేస్తూ ఉన్నారు. ద్వితీయోపదేశ కాండం 22వ అధ్యాయం 23, 24 వచనాలు, అలాగే లేవీ కాండము 20వ అధ్యాయం 10వ వచనంలోను, యెహెజ్కేలు గ్రంథం 23వ అధ్యాయం 43, 47 వచనాల్లో వ్యభిచారం చాలా తీవ్రమైన నేరమని అర్థమవుతూ ఉన్నది. పరిసయ్యులు ధర్మశాస్త్ర బోధకులు ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ప్రభు యొక్క మాటల్లో తప్పు పట్టి ఆయనపై నేరారోపణ చేయటానికి ఆ విధంగా అడుగుతున్నట్టుగా యోహాను శుభవార్త 8వ అధ్యాయం 6వ వచనం ద్వారా మనం తెలుసుకుంటూ ఉన్నాం. అప్పటికే వారు యేసును చంపాలని ప్రయత్నం చేస్తున్నట్లుగా యోహాను శుభవార్త 7వ అధ్యాయం 1వ వచనంలో మనం చదువుకుని ఉన్నాం. ఆయనను బంధించడానికి అధికారులను పంపించిరి అనే వాక్యము మరి యోహాను శుభవార్త 7వ అధ్యాయం 32వ వచనంలో మనం చదువుతూ ఉన్నాము. ప్రియ సహోదరి సహోదరులారా, ఒకవేళ చట్ట ప్రకారం చేయండి అని యేసు చెబితే పాపుల పట్ల కనికరం లేకుండా, ప్రేమ లేకుండా చెరగని ముద్ర వేసుకున్న పేరును కోల్పోతాడు, ప్రజాదరణ కోల్పోయే అవకాశం ఉంది. అలాగే రోము అధికారులతో విభేదాలు ఎదురవుతాయి. ఎందుకంటే ఆ రోజుల్లో రోమా ప్రభుత్వానికి మాత్రమే మరణశిక్ష విధించేటువంటి అధికారం ఉంది. కాబట్టి ఒకవేళ ఆమెను చంపవద్దని యేసుక్రీస్తు కనుక చెప్పినట్లయితే చట్టానికి సాంప్రదాయాలకు విరుద్ధంగా వెళ్తున్నాడని అతన్ని నిందించవచ్చు. ఎలాగైనా యేసును ఇరకాటంలో పెట్టాలన్నదే ఆనాటి రోమా ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశము. ప్రియ సహోదరి సహోదరులారా, వారి కుటిల బుద్ధిని స్పష్టంగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి క్రీస్తు ప్రభు కూడా ఇది సైతాను శోధన లాంటిదే అని గ్రహించారు. కాబట్టి ఇప్పుడు ఆయన కూర్చొని తన వ్రేలితో నేల మీద రాస్తున్నట్లుగా మరి యోహాను శుభవార్త 7వ అధ్యాయం 6వ వచనంలో చూస్తున్నాం. అయితే ప్రభు వారి ఉచ్చులో పడలేదు. వాళ్ళు పదే పదే అడుగుతూ ఉన్నారు. యేసు లేచి వారితో ఒక విషయాన్ని మాత్రం చెప్తూ ఉన్నారు. మీలో పాపం చేయని వాడు మొట్టమొదటి రాయిని ఆమె మీద వేయండి అని చెప్పి ప్రభు పలుకుతూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, అంటే అలా చెప్పి ఆయన మరలా మరి కూర్చొని నేల మీద రాస్తున్నారు. అది ఆ విషయం ఎప్పుడైతే వీరు విన్నారో వాళ్ళ కాళ్ళకి బుద్ధి చెప్పారు. యేసు ఈ చెప్పిన ఈ మాటలు పదునైన ఖడ్గంలా తూటాల్లా వారి హృదయాలను తాకాయి. తాము కూడా పాపులమని గుర్తు చేసుకున్నారు. దోషిని చంపేటప్పుడు సాక్షులు మొదట రాళ్ళు వేయాలని, తర్వాత జనులలో రాళ్ళు రువ్వి ఆ వ్యక్తిని చంపుతారని ద్వితీయోపదేశ కాండము 17వ అధ్యాయం 7వ వచనంలో మనకు ఈ చట్టం అనేది నిర్దేశిస్తూ ఉన్నది. మరలా యేసు వంగి నేల మీద రాస్తూ ఉన్నప్పుడు అందరూ అక్కడి నుండి మెల్లగా జారుకున్నారు. ప్రియా సహోదరి సహోదరులారా, చూడండి, ఈ సన్నివేశాన్ని మనము చదివినప్పుడు లేదా విన్నప్పుడు మొట్టమొదటిగా ఇతరుల మీద మనము ఎలాంటి తీర్పు చేయరాదని గుర్తు చేసుకోవాలి. ప్రియా సహోదరి సహోదరులారా, ఇతరులతో తప్పులను వెతికి వారిని నిందించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. దీనికి టైం పాస్ వలె భావిస్తూ ఉంటాం. పరులను గూర్చి మీరు తీర్పు చేయకుడు, నీ కంటిలోని దూలము గమనింపక ఇతరుల కంటిలోని నలుసును వేలెత్తి చూపుదవేళ అని యేసుక్రీస్తు ప్రభు మత్తయి శుభవార్త 7వ అధ్యాయం 1వ వచనం నుండి 5వ వచనం వరకు మనల్ని ప్రశ్నిస్తూ ఉన్నారు. అలాగే మనం ఈ యొక్క ప్రస్తుత సమాజంలో స్త్రీల పట్ల ఎన్నో అన్యాయాలు, అక్రమాలు, హత్యలు, అత్యాచారాలు జరుగుతున్నాయి. అంటే స్త్రీని గౌరవించడం నేర్చుకోవడం ఎంతైనా అవసరం ఉన్నదని ఈ యొక్క సన్నివేశం ద్వారా మనం నేర్చుకుంటూ ఉన్నాం. ఒకవైపు ధర్మశాస్త్ర బోధకులు కుటిల బుద్ధి, మరోవైపు యేసు యొక్క క్షమాగుణాన్ని మనం చూస్తూ ఉన్నాము. ప్రియ సహోదరి సహోదరులారా, అలాగే ఆ స్త్రీతో కూడా ప్రభు చెప్తూ ఉన్నారు, ఇక పాపము చేయకుమని చెప్పినట్లుగా మనం చదువుతూ ఉన్నాం. ఆ స్త్రీకి ఒక నూతన జీవితాన్ని, ఒక పరిశుద్ధమైన జీవితాన్ని ఆయన అనుగ్రహిస్తున్నారు. అప్పటి వరకు వ్యభిచారం ద్వారా చేసిన పాపాలన్నిటినీ కూడా ఆయన క్షమిస్తూ ఉన్నారు. ఒక నూతన జీవితాన్ని ఆ బిడ్డకి ఇస్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, మరి ఈ యొక్క సన్నివేశం ద్వారా మనము నేర్చుకోవాల్సిన అంశాలు చాలా ఉన్నాయి. ప్రియ సహోదరి సహోదరులారా, మొట్టమొదటిగా మనం నేర్చుకోవాల్సిన విషయం ఏమిటంటే, ప్రభువును నిందించేవారు, ఆయనను దూషించేవారు, ఆయన్ని పరిహరించేవారు మరి తప్పకుండా ఓడిపోతారనేది ఒక విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక రెండో విషయం, ప్రభువు తప్పక క్షమిస్తారు. అయితే మనలో తప్పకుండా ఉండవలసినటువంటిది ఏమిటంటే, గొప్పగా మారు మనసు పొందటానికి పశ్చాత్తాపపూరితమైన హృదయం మనలో ఉండాలి. ఆ స్త్రీ పశ్చాత్తాపంతో చివరి వరకు ప్రభు క్షమ కొరకు వేచి ఉన్నది కనుక ఆమె ప్రభు క్షమాపణ పొంది ఉన్నది, పుణ్య స్త్రీగా జీవించింది. ప్రభు అందరినీ క్షమిస్తారు. ఆమెను నిందించడానికి ఎంతో మంది వచ్చారు, అందరూ పాపాత్ములే. ఎప్పుడైతే ప్రభు వంగి నేల మీద వేలుతో రాస్తూ ఉన్నారో, ప్రభు మాటలు విని అక్కడ ఉన్నవారు పెద్దలు మొదలుకొని పిల్లల వరకు ఒకరి వెంట ఒకరు వెళ్ళిపోయారు. వారి పాపాలను ప్రభు బట్టబయలు చేసినట్లుగా వారిలో ఒక్కరు కూడా పశ్చాత్తాప పడలేదు. ఆ పాప జీవితానికి తిరిగి వెళ్ళిపోయారు. పశ్చాత్తాప పడి ఉన్నట్లయితే ప్రభు తప్పక వారిని కూడా క్షమించి ఉండేవారు, వారికి కూడా ఒక నూతన జీవితాన్ని ఇచ్చి ఉండేవారు. మనం కూడా మన పాపాలకు పశ్చాత్తాప పడాలి. క్షమించడానికి, క్షమించబడటానికి, నూతన జీవితాన్ని, నూతన హృదయాన్ని ఇచ్చడానికి ప్రభు మనకు ఎప్పుడు సిద్ధంగా ఉంటారని మనం ఈ యొక్క విషయం ద్వారా నేర్చుకోవాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక మూడో విషయం ఏమిటంటే, ఎవరి మీద కూడా తీర్పు చేయరాదు. ఎందుకంటే మనందరం కూడా పాపాత్ములమని రోమా పత్రిక 3వ అధ్యాయం 23వ వచనం పలుకుతూ ఉన్నది. మరియు మనం ఖండించే వారి హృదయంలో ఏముందో మనకు తెలియదు, వారి పరిస్థితి ఏమిటో మనకు తెలియదు. నిజమైన తీర్పరి దేవుడు మాత్రమే. ఇతరులకు పశ్చాత్తాపడి మారు మనసు పొంది ప్రభు సన్నిధిలో జీవించేలాగున చేయగలిగితే మనం నిజంగా అదృష్టవంతులమే. ప్రభు మనల్ని ఆశీర్వదిస్తారు. ఈ వాక్యాన్ని ధ్యానించాలి మనము. ఏంటంటే ఆ వాక్యము 1 కొరింథీయులకు రాసిన లేఖ 11వ అధ్యాయం 31వ వచనంలో పలికినటువంటి వాక్యము. మనము ఆత్మ పరిశీలన చేసుకుని కావించుకున్నచో మనము దేవుని తీర్పుకు గురికాము. ముందు ఇతరుల మీద నింద వేసే ముందు నీ ఆత్మని పరిశీలించుకో. నీలో ఉన్న పాపాలు శాపాలుగా మారకుండా చూసుకోమని వాక్యం మనల్ని హెచ్చరిస్తుంది. ప్రియ సహోదరి సహోదరులారా, నాలుగో విషయం అంటే వ్యభిచారం అనేది మహాపాపం. ఏ స్త్రీ కూడా ఏ పాపం చేయలేదని ప్రభు శిక్షించలేదు. కాబట్టి ఆమెలో పశ్చాత్తాపాన్ని చూసి ఆమెను క్షమిస్తూ ఉన్నారు. ఇక పాపం చేయకుమని చెప్పి వ్యభిచార పాపం అని ఆమెకు వివరించి చెప్తూ ఉన్నారు. శారీరక వాంఛలకు లోను కాకూడనదే మరి పౌలు గారి బోధనలో మనం చూస్తూ ఉన్నాం. పాపము యొక్క వేతనము మరణము, కానీ దేవుని యొక్క కృపానుగ్రహము మన ప్రభువు క్రీస్తునందు శాశ్వత జీవితాన్ని దయచేస్తుందని రోమీయులకు రాసిన లేఖ 6వ అధ్యాయం 23వ వచనంలో పౌలు గారు నొక్కి వక్కాణిస్తున్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక చివరిగా మనం నేర్చుకున్న విషయం ఏమిటంటే, ఇంతకు ముందు మనం చెప్పుకున్నట్లుగా ప్రభుతో వ్యక్తిగత అనుభూతి కలిగి ఉండాలి. మన జీవితాన్ని మారుస్తుంది. ప్రభుతో ఒకసారి వ్యక్తిగత అనుభూతి పొందినట్లయితే మనం ఎప్పటికీ పాపంలో పడము. క్రీస్తులో ఒక నూతన జీవితాన్ని మనం జీవిస్తాము. దీనికి ఉదాహరణ పునీత పౌలు మరియు వ్యభిచారంలో పట్టుబడిన స్త్రీ. మనకు కూడా అలాంటి అనుభూతి ప్రభుతో ఉండాలి. అప్పుడు మన జీవితాల్లో నిజమైన మార్పు చూస్తాం. ఎప్పుడైతే ఆ వ్యభిచార స్త్రీని ప్రభు క్షమించి ఇంకా పాపము చేయకు ఉన్నాడో ఆమె ప్రభుతో ఐక్యమై ప్రభు యొక్క క్షమాపణ పొందుకున్నట్లుగా మనం చూస్తున్నాము. ప్రియ సహోదరి సహోదరులారా, అదే విధముగా పౌలు గారు మరి సౌలుగా జీవించిన నాళ్ళు ప్రభువుని హింసించారు. అయితే తన యొక్క పాపాన్ని తెలుసుకొని ప్రభు పట్ల ప్రాయశ్చిత్తం చేసుకొని మరలా తిరిగి ఆ జీవితాన్ని వదిలిపెట్టి ప్రభువుకు నమ్మకస్తులుగా జీవించినట్లుగా మనం చూస్తున్నాము. ప్రియా సహోదరి సహోదరులారా, కాబట్టి పాపము చేయటము మానవుని యొక్క సహజ లక్షణము. అయితే ఎప్పుడైతే నువ్వు పాపం చేశావో ఆ పాపాన్ని క్షమించమని ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి మంచి పాప సంకీర్తన ద్వారా నీ పాపాలను పరిహరింప చేసుకోవడానికి దేవుడిచ్చినటువంటి చక్కని అవకాశాన్ని వినియోగించుకొని ఈ తపస్కాలంలో మంచి పాప సంకీర్తన చేసి దేవుని కృపను పొందుకొని ఆ యొక్క కృప కుటుంబ ఆశీర్వాదంగా మార్చుకోవడానికి ప్రయాసపడదాం. ఈ యొక్క చిన్న వాక్యము ద్వారా మనందరినీ దేవుడు పితా పుత్ర పవిత్రాత్మ నామమున దీవించి కాచి కాపాడును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఈ యొక్క వాక్యాన్ని విన్న వారందరూ కూడా ఇతరులకు షేర్ చేసి నా వీడియోలను సబ్స్క్రైబ్ చేసి నాకు ప్రోత్సాహాన్ని అందించగలరని మిక్కిలుగా విన్నవించుకుంటున్నాను. మీ అందరికీ శుభ ఆదివారము. ఆమేన్.